Audio Jungle. Audio Jungle.
నమస్తే అండి, welcome to my channel Rajeshwari_vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారా అనుకుంటున్నాను. ఇవాళ నేను చికెన్ ఫ్రై ఇంకా చపాతీస్ చేస్తున్నానండి. మీరు కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి.
హడావిడిగా చేసుకోవాల్సి వస్తుంది నైట్ టైం కదా. సో ఇక్కడ చికెన్ ఫ్రైకి నేను బాండి పెట్టేశాను.
ఒక 2 చెంచాల వరకు నేను నూనె అనేది వేసుకుంటున్నానండి.
అది వేడైంది కదా, సో ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నానండి. 2 ఉల్లిగడ్డలు కోసేసుకున్నాను నేను. లైట్గా ఆయిల్ అనేది అప్లై చేసుకుంటున్నాను నేను చపాతీకి. మీకు ఎంతమందికి చికెన్ అంటే ఇష్టం అండి చెప్పండి కామెంట్ బాక్స్లో నాకు మెన్షన్ చేస్తాను.
ఇప్పుడు ఒక 2 చెంచాల వరకు నూనె అనేది వేసేసుకుంటున్నానండి.
ఈ ఉల్లిపాయలు మగ్గినాక మనం ఇప్పుడు నేను కచ్చపచ్చగా దంచుకున్నాను అల్లం వెల్లుల్లి. ఇది ఒకసారి కలిపేసుకుందాము. కచ్చపచ్చగా దంచుకొని ఫ్రెష్గా ఇట్లా దంచుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి, మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు దంచేసుకుంటే టేస్టే వేరుంటుంది మనకి. చూడండి మనకు ఉల్లిపాయలు వేగిపోయాయి కదా, పసుపు వేస్తున్నాను చిటికెడు. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. దూరంకి వెళ్ళి ముందుగా నేను కడిగి పెట్టేసుకున్న చికెన్ ఉందండి, చూడండి చికెన్ ఇది ఇప్పుడు వేసేస్తున్నాను, చికెన్ వేసేస్తున్నాను. ఒకసారి కలుపుకుందాము. మనం గ్యాస్ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇప్పుడు ఒక 5-10 నిమిషాల వరకు ఇందులో చికెన్ ఇప్పుడు మూత పెట్టేస్తున్నాం. ఒక 5 నిమిషాల వరకు మూత పెట్టి మనం చికెన్లో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చేంత వరకు మనం ఉంచేసుకుందామండి. ఓకే, చపాతీలు కూడా ఓకే రెడీ అయిపోయాయి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుందాం, పక్కన పెట్టేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు 5 మినిట్స్ అనేది అయిపోయింది. సో మనం మూత తీసి చూసుకుందాం. చూడండి చికెన్లో వాటర్ అనేది మీదకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నానండి.
ఇప్పుడు నేను ఒక 1 స్పూన్ వరకు నేను కారం అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు గ్యాస్ మంట అనేది మనం మీడియంలో పెట్టుకోవాలండి. ఓకే, ఇప్పుడు ఇందులో నేను ఒక 1 స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. చూడండి, 1 స్పూన్ వరకు గరం మసాలానే యాడ్ చేసేస్తున్నాను. ఇది హోమ్ మేడ్ గరం మసాలా అండి. హోటల్స్లలో చూస్తే కర్రీస్ మనకు రెడ్ కలర్లో కనిపిస్తాయి కదా, వాళ్ళు అందులో ఫుడ్ కలర్స్ వేస్తారండి. ఇంట్లో మనం పట్టించిన కారం వేసుకుంటే బాగుంటుంది, స్పైసీ ఉంటుంది, కలర్ కూడా తక్కువ ఉంటుంది. హోటల్స్లలో మాత్రం మనకి ఫుడ్ కలర్ ఏం వేయడం వల్ల మనకి రెడ్ కలర్లో కనిపిస్తాయండి. సో దానికి డిఫరెన్స్ ఉంటుంది చూడండి. ఇప్పుడు మూత పెడుతున్నాను, ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి చూడండి. ఇంకా నేను హాఫ్ కప్ వరకు పెరుగు అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. కొంచెం గ్రేవీ అండ్ థిక్నెస్ కోసం అని యాడ్ చేస్తున్నానండి. ఓకే చూడండి, నేను గ్రేవీ కోసం వేస్తున్నాను. కొంచెం థిక్నెస్ అండ్ గ్రేవీ ఉండాలి కదా, సో దానికోసమని నేను యాడ్ చేస్తున్నాను. పెరుగేయడం వల్ల కూడా మనకు టేస్ట్ ఫ్లేవర్ అంతా బాగుంటుందండి కర్రీకి. చూడండి, చూడడానికి ఎలా ఉందో. కొంచెం ఉడికించుకుందామండి. ఓకే, అయిందండి, 5 నిమిషాలు అయింది కదా, కర్రీ అనేది ఉడుకుతుంది చూడండి. కొంచెం గ్రేవీ కోసం ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసేస్తున్నానండి. వచ్చేసేయండి, మీరు కూడా చూద్దరు చికెన్ కర్రీ ఎలా అయిందో ఏంటని. చూడండి, మనకు చికెన్ ఫ్రై అనేది అయిపోయిందండి. ఓకే, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం దీన్ని. ఓకే, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను అండి. కర్రీ అయిపోయింది కదా, సో నేను ఇప్పుడు చపాతి వేసుకుంటున్నాను. సో టేస్ట్ చేద్దాం ఎట్లా ఉంది ఏంటని. ఓకే, బాగుందండి. సింపుల్గా ఫాస్ట్గా తొందరగా అయిపోవాలంటే ఇది మీరు డెఫినెట్గా ట్రై చేయాలండి. చికెన్ ఫ్రై చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చింది ఏంటనేది. ఓకే, మీ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుందండి. Thanks for watching. Thank you. Bye bye.